Corona సమయం తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజుల్లో ఫోర్ వీలర్ అనేది ఖచ్చితంగా ఉంది. మనం ఫోర్ వీలర్లో ఏదైనా ఒక ప్రదేశానికి వెళ్తున్నటువంటి క్రమంలో టోల్ ఫీజు అనేది చెల్లిస్తూ ఉంటాం. మనం హైవేపై ప్రయాణిస్తున్నప్పుడు టోల్ ప్లాజాలో టోల్ కట్టి రసీదు తీసుకుంటాం కదా, అయితే ఆ హైవేలో ప్రయాణిస్తున్నందుకు మాత్రమే అనుకుంటారు. కానీ ఆ రసీదుతో చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. హైవేపై వెళ్తున్నప్పుడు ఏదైనా ఆరోగ్య సమస్య ఎదురైతే రసీదు వెనుక ఉన్నటువంటి నంబర్కి కాల్ చేస్తే 10 నిమిషాల్లో అంబులెన్స్ కూడా వస్తుంది. ఒకవేళ మన వెహికల్ ఏదైనా సరే టైర్ పంక్చర్ అయినా లేదా మన వెహికల్లో ఏదైనా సరే సమస్య వచ్చి ఆగిపోయినా మనం కాల్ చేసినటువంటి నిమిషాల వ్యవధిలోనే మనకు సహాయం అనేది అందుతుంది. అనుకోకుండా మన వెహికల్లో పెట్రోల్ కానీ డీజిల్ కానీ అయిపోతే కాల్ చేస్తే 10 లీటర్ల పెట్రోల్ కానీ డీజిల్ కానీ మనకు తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ 10 లీటర్లకు మనం డబ్బులు అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని మరింత మందికి షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా కారు ఉంది. ఈ యొక్క టోల్ రసీదు వెనక ఉన్నటువంటి రహస్యాన్ని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా షేర్ చేయండి.